ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
ఇండస్ట్రీలో మరీ ముఖ్యంగా గ్లామర్ ఫీల్డ్లో పెద్దికి ఫ్యాన్స్ పెరిగిపోతున్నారు. మళ్ళీ మళ్ళీ పుడతామా ఏటి, ఉన్న ఒక్క లైఫ్లో అన్నీ చేసేయాలనే డైలాగ్ని ఇంప్లిమెంట్ చేసేస్తున్నారు. మన హీరోయిన్లలో focus on a single agenda అనే కాన్సెప్ట్కి ఎవరూ కట్టుబడ్డం లేదు. ఎట్ ఏ టైం మల్టిపుల్ ప్రాజెక్టులతో బిజీ కావడమే కావాలి. ఇప్పుడు ఎంత టఫ్ జాబ్ అయినా సరే టాలెంట్ని ప్రూవ్ చేసుకోవాలనే టార్గెట్తో ముందుకు సాగుతున్నారు.
క్యారెక్టర్ ఏదైనా సూపర్ అనిపించుకునేలా పర్ఫామ్ చేస్తారనే పేరు తెచ్చుకున్నారు రష్మిక మందన్న. హీరోయిన్ ఉండాలి కాబట్టి హీరోయిన్ని సెలెక్ట్ చేసుకునే సినిమాలు ఆమె దగ్గరికి వెళ్లట్లేదిప్పుడు. రష్మిక ఉందంటే ఓ రేంజ్ క్యారెక్టరైజేషన్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ఆడియన్స్. ఇలాంటి ఇమేజ్ తనకు కూడా కావాలని కోరుకుంటున్నారు భాగ్యశ్రీ. జస్ట్ కమర్షియల్ హీరోయిన్ అనిపించుకోవాలని లేదంటున్నారు భాగ్యశ్రీ. కాస్త కష్టమైనా పర్వాలేదు గానీ స్క్రీన్ మీద ఫిదా చేసే క్యారెక్టర్లను చేయాలనిపిస్తోందంటున్నారు. శ్రీలీల కూడా యాజ్ it ఈజ్గా ఇదే ఫీలింగ్లో ఉంది. అయితే శ్రీలీల ఇప్పటికే నటిగా ప్రూవ్ చేసుకున్నారు. వైరల్ వయ్యారి లాంటి పాటలతోనే కాదు, భగవంత్ కేసర్ లాంటి మూవీలోని క్యారెక్టర్లతో సహా శ్రీలీల బెస్ట్ అనిపించుకున్నారు. మన హీరోయిన్లే కాదు, నార్త్ భామలు కూడా ఇదే రూట్లో ట్రావెల్ చేస్తున్నారు. ఓవైపు యాక్షన్, మరోవైపు performance, colourful commercial frames, director ఏం చెప్పినా చేయడానికి the best అనిపించుకోవడానికి రెడీ అవుతున్నారు. కృతి సనన్, కియారా, ఆలియా అందరిది ఇప్పుడు ఇదే రూటు.